ముందే చెబుతున్నాను, ఎవరైతే లైఫ్లో బాగుపడాలనుకుంటున్నారో వాళ్ళ కోసం ఈ వీడియో. సేవింగ్ అంటే చాలా సింపుల్గా అనిపిస్తుంది, కానీ మనం ఒక్క రూపాయి కానీ సేవ్ చేయలేకపోతున్నాం. ఎందుకు? మనకి తెలుసు ఎక్కడ అమౌంట్ ఇన్వెస్ట్ చేస్తే మనకు అమౌంట్ రిటర్న్ వస్తుందని, కానీ మనం ఎవ్రీ మంత్ సేవ్ చేస్తున్నామా?
లేవురా, నీ దగ్గర లేవు, నా దగ్గర లేవు. Money, no money.
లేదు. సో ఈ వీడియోలో నేను అసలు ఎందుకు మనం సేవ్ చేయలేకపోతున్నాం, ఫోర్ సైకలాజికల్ రీజన్స్ అయితే నేను మీ ముందు ప్రొవైడ్ చేస్తాను. ఈ సైకలాజికల్ రీజన్స్ వల్లే మీరు అమౌంట్ అనేది సేవ్ చేయలేకపోతున్నారు. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. First one, present bias. Most of the people present ఏం చేస్తున్నారంటే ఇన్స్టాగ్రామ్, పొద్దున్నే లేవగానే ఇన్స్టాగ్రామ్ చూస్తున్నారు. ఇన్స్టాగ్రామ్లో వేరే వాళ్ళ లైఫ్ స్టైల్ చూస్తూ ఉంటారు. వాళ్ళు వేసుకున్న డ్రెస్ కావచ్చు, వాళ్ళు పెట్టుకున్న వాచ్ కావచ్చు, వాళ్ళు యూజ్ చేస్తున్న పెర్ఫ్యూమ్ కావచ్చు, ఇలాంటి చాలా వీడియోస్ వస్తూ ఉంటాయి. సో వాటిని చూడగానే మీ మైండ్లో కానీ ఇది నా లైఫ్లో లేదు కదా, నేను కానీ ఇది కొని నేను వేసుకుంటే నాకు కానీ చాలా బాగుంటుంది కదా అనే మైండ్ సెట్ అనేది మీకు క్రియేట్ అయింది. దాన్నే Present Bias అంటారు. అంటే మనం ప్రెజెంట్లో బతుకుతున్నాం. సో ఇలా మిమ్మల్ని చాలా అంటే చాలా డిస్టర్బ్ చేస్తాయి. ఇలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే మీ ఫ్యూచర్ గోల్స్ అనేది రిమైండ్ చేసుకోవాలి. అది ఎలా అంటే ఫస్ట్ మీ ఫ్యూచర్ గోల్ ఏంది, మీరు టెన్ ల్యాక్స్ సేవ్ చేద్దాం అనుకుంటున్నారు, మీరు రిటైర్మెంట్ ఎప్పుడు ప్లాన్ చేస్తున్నారు, మీరు ఫ్యూచర్లో ఏదైనా కారు కొనుక్కుందాం అనుకుంటున్నారు, ఇల్లు కడదాం అనుకుంటున్నారు, లేకపోతే ఏదో ఒకటి సంథింగ్, అది నోట్ చేసుకోండి. ఒక డైరీలో కావచ్చు, లేకపోతే మీ ఫోన్ వాల్ పేపర్గా పెట్టుకోండి, లేకపోతే SIP ఉన్నాయి, Mutual Funds ఉన్నాయి, ఎవ్రీ మంత్ వాటిలో ప్లాన్ చేసుకోండి. ఎవ్రీ మంత్ నేను ఇంత ఇన్వెస్ట్ చేస్తే నాకు ఇంత అమౌంట్ వస్తుంది ఫ్యూచర్లో, అప్పుడు నేను ఇవన్నీ నా లైఫ్లో కొనుక్కోవచ్చు అనే థాట్లో ఉండండి. ఇంకా second one, lack of clear goal. Saving అనేది ప్రాపర్గా డిఫైన్ చేయలేము. లైక్ ఎందుకు సేవ్ చేస్తున్నాం, ఎంత టార్గెట్. సో ఇక్కడ మనం ఒక క్లియర్గా గోల్ పెట్టుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఏదైనా ఇంట్లో ఒక ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వచ్చింది, అదేమన్నా హెల్త్ ఇష్యూ కావచ్చు, మీ మదర్కి కానీ మీ ఫాదర్కి కానీ లేకపోతే మీకు కానీ ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చింది, మీకు అర్జెంట్గా ఫైవ్ ల్యాక్ కావాలి, ఎక్కడి నుంచి వస్తాయి? సో క్లియర్గా ఒక గోల్ పెట్టుకోండి, ఫైవ్ ల్యాక్ ఎమర్జెన్సీ ఫండ్ అనేది మీ దగ్గర ఉండాలని. ఆర్ఎల్స్ మీరు ఒక వెకేషన్కి వెళ్దాం అనుకుంటున్నారు ఫ్యూచర్లో, లైక్ టూ టు త్రీ ఇయర్స్లో. సో మీకు ఒక వెకేషన్ ఫండ్ కానీ ఒక టార్గెట్ పెట్టుకోండి. లైక్ ఒక టూ ల్యాక్స్ సేవ్ చేసుకుంటే నేను చాలా చోట్ల అయితే తిరగవచ్చు, చాలా ప్లేస్లు నేను విజిట్ చేసి ఎంజాయ్ చేయొచ్చు నా లైఫ్ అనేది. Third one, lifestyle creep. దీని గురించి నా లాస్ట్ వీడియోలో కానీ ఎక్స్ప్లెయిన్ చేశాను నేను. మన శాలరీ పెరిగినప్పుడు ఆటోమేటిక్ గా లైఫ్ స్టైల్ కానీ అప్గ్రేడ్ అవుతుంది. లైక్ ఎలా అంటే కొత్త ఫోన్ కొనాలి, కొత్త బైక్ కొనాలి, ఇలా చాలా ఉంటాయి. సో ఫస్ట్ థింగ్ మీ ఇన్కమ్ పెరగగానే మీ మైండ్ లోకి రావాల్సింది ఏంటంటే సేవ్ చేయండి, Investment చేయండి. Fourth one, temptation triggers. Apps, ads, offers మన సేవింగ్ ప్లాన్ ను చాలా అంటే చాలా డిస్టర్బ్ చేస్తాయి. ఫస్ట్ లోనే చెప్పాను కదా, ఇన్స్టాగ్రామ్ లో ఏదైనా అడ్వర్టైజ్మెంట్ చూడగానే మన మైండ్ ఇది కొనాలి, ఇది కొనకపోతే నేను ఉండలేను అనే థాట్ అయితే వాళ్ళు క్రియేట్ చేస్తారు. ఒకవేళ ఏదైనా వస్తువు మీకు నీడ్ ఉంటే దాన్ని కొనండి. ఒకవేళ మీకు నీడ్ లేకపోయినా కానీ ఏదైనా వస్తువు కొనాలనిపిస్తుంటే మీకున్న గోల్స్ ని రిమైండ్ చేసుకోండి. ఫైనల్ గా సేవింగ్ అనేది మైండ్ సెట్ గేమ్. మన బిహేవియర్ ఎలా అయితే ఉంటుందో మన వెల్త్ బిల్డ్ గానీ అలానే ఉంటుంది. ఈ ఫోర్ ట్రాప్స్ లో మీరు ఏ ట్రాప్ లో ఉన్నారో కింద కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.